సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం యోగేంద్ర హృదయాల మోగేటి మాతల్లి బాగైన నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం పుడెందాన బలపు వీణలు మీటు తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం మనుజాళి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో మా తల్లి ముంగురకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం పసిబిడ్డలను చేసి ప్రజనల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం దహరాన కనిపించు ఇన బింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం తేటి పిల్లల ఓలికాలి కల్లలనాడు మా తల్లి కురులకు నీరాజనం నీలాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం జగదేక మోహిని సర్వేషగేహిని మా తల్లి రూపునకు నీరాజనం నిలువెత్తు నీరాజనం భక్తి విలువెత్తు నీరాజనం సీతాదృశి కరాన పగడాలు తాపించు మా మాతల్లి లత్తుకకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం भक्ति पेम्पाइ न